హాయ్ ఫ్రెండ్స్, ఆటోలో ఎక్కడికి వెళ్తున్నామంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్క వాళ్ళు మేము కలిసి బెంగళూరులో పెద్దక్క వాళ్ళ పెద్ద పాప ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం. ఫస్ట్ అయితే ఆటో బుక్ చేసుకొని అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడి నుంచి అందరం కలిసి వెళ్తాము.
హాయ్ చెప్పు వర్షు. హాయ్.
చిన్నక్క, చిన్నక్క వాళ్ళ పాప, అలాగే మా బావగారు, మా బాబు.
హాయ్ చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
బెంగళూరు.
బెంగళూరులో ఎవరుంటారు?
అక్క.
అక్క వాళ్ళ ఇంటి నుంచి 7:30కి స్టార్ట్ అయ్యాము. కాజీగూడకి వెళ్ళేసరికి 8:30 అయిపోయింది. 9కి ట్రైన్ ఎక్కేసాము. అయితే మౌర్యాకి సపరేట్ సీట్ చేయలేదు, ఎందుకంటే చిన్న బాబు కదా పడిపోతాడని చెప్పేసి నా దగ్గరే పడుకోబెట్టుకున్నాను. ఒక సీట్లో మౌర్య నేను ఇద్దరం పడుకున్నాం కదా, అస్సలు కంఫర్టబుల్గా లేదు. నాకైతే ఉదయాన్నే మెలకు వచ్చింది, ఇంక లేసి కూర్చున్నాను. బెంగళూరు వెళ్ళేసరికి 9:30 అవుతుంది. అక్కడి నుంచి అక్క వాళ్ళ పాప వాళ్ళ ఇంటికి 1 అవర్ పడుతుంది. బాబుకు బాగా ఆకలిస్తుందని చెప్పేసి మౌర్యాన్ని లేపి బ్రష్ చేయించాను. మనకి ట్రైన్లో సమోసాలు, ఇడ్లీలు అమ్ముతుంటారు కదా, వాడిని ఇడ్లీ తీసుకోమంటే లేదు మమ్మీ నాకు సమోసాలు కావాలన్నాడు. సరేనని చెప్పేసి సమోసాలు తీసిచ్చాము, తింటున్నాడు. తిన్న తర్వాత ఇంకా మనవాడు గమ్ముకుంటాడా, ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి పైకి వెళ్ళేసి వాళ్ళ అక్కను కూడా ఇద్దరు లేపేశాడు. మౌర్య అయితే చాలా ఎగ్జైటింగ్ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు బెంగళూరు వెళ్దామా ఆడుకుందామా అని చెప్పేసి.
ఆ సీట్కి వెళ్ళి ఇప్పుడు మా అక్క సీట్కి వచ్చా, మళ్ళీ ఇప్పుడు మా అక్క సీట్కి వచ్చా. ఇది మా మమ్మీ సీటు. ఫ్రెండ్స్, మీరు ట్రైన్లో వెళ్ళేటప్పుడు దీన్ని మాత్రం లాగకండి, చేయి లాగేస్తే ఈ చైన్ లాస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటేనే లాగండి, ఎవరైనా వాక్ చేయలేకపోతే అప్పుడే లాగండి. Okay, thank you, bye.
కాచిగూడలో 1 అవర్ లేట్ అయింది, కానీ ట్రైన్ అయితే కరెక్ట్గా 9:30కి బెంగళూరు రీచ్ అయిపోయింది. అక్క వాళ్ళ పాప క్యాబ్ బుక్ చేసింది, క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. క్యాబ్ వచ్చేసింది, అందరం క్యాబ్లో ఎక్కేసాం. మేమైతే ఒక్కరం కూడా బ్రష్ చేయలేదు, అలాగే ఎక్కి క్యాబ్లో కూర్చున్నాము. మౌర్య మాత్రం మా దగ్గర ఉన్న వాటితోటి బ్రష్ చేసాడు, తిన్నాడు. బెంగళూరులో ప్రతిరోజు వర్షాలు పడితే చాలా బాగుంటుందని చెప్పి చాలామంది అన్నారు. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా బెంగళూరుకి. కానీ బయట నుంచి చూస్తుంటే మాట క్లైమాటు అలాగే గ్రీన్గా చాలా అంటే చాలా బాగుంది. చూడండి అసలు ఎంత బాగుందో కదా. ఇదిగోండి పెద్దక్క వాళ్ళ పెద్ద పాప మా కోసం రెడీగా వచ్చి వెయిట్ చేస్తుంది. 10:30 అయిపోయింది, బాగా ఆకలేస్తుంది. ఇంక లోపలికి వెళ్ళగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసి స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. లోపలికి వెళ్ళి చూద్దాము అసలు బాబు ఎలా రియాక్ట్ అవుతాడు. కొత్త కదా, మా దగ్గరికి రావట్లేదు, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తున్నాడు. బెంగళూరులో ఎక్కడెక్కడికి వెళ్తామో ప్రతిరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. పండు ఇక్కడ చూడు.